నమస్తే అండి. ఈరోజు నేను చాలా టేస్టీ అయిన మిల్ మేకర్ గ్రేవీ కర్రీ చేస్తున్నానండి. ముందు నేను 150 గ్రాములు మిల్లీ మేకర్ తీసుకొని వేడి నీటిలో వేసుకొని బాగా పిండేసి ఉంచుకున్నానండి. అందులో 3 ఉల్లిపాయలండి పెద్ద సైజు, పావు కేజీ టమాటాలండి, ఒక గుప్పుడు జీడిపప్పులండి. ముందు ఈ నూనెలోకి ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందామండి. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. ఉల్లిపాయలు మగ్గాలి కదండి, దాని గురించి తర్వాత మళ్ళీ కూరలు వేసుకుంటాం కదా, చూసుకొని వేసుకుందాం. ఉల్లిపాయలు వేసాలండి. చూసారండి, ఉల్లిపాయలు కొద్దిగా వేగిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో జీడిపప్పులు వేసుకుందామండి. ఈ పెద్ద ఏమీ ఏగవసరం లేదండి, కొద్దిగా ఇలా కలిపేసుకుంటే సరిపోద్ది. ఇందులోనే మనం టమాటాలు వేసేసుకుందామండి. టమాటాలు వేసుకొని ఈ టమాటాలు మగ్గాలండి. మూత పెట్టుకొని ఉడికించుకుందాం బాగా కలిపేసుకొని. చూడండి, టమాటాలు ఎలా మగ్గిపోయాయో. ఇది మనం చల్లారి పెట్టుకుందామండి. చల్లారి పెట్టుకొని మిక్సీ వేసుకుందాం. చూడండి, నూనె పెట్టుకున్నాను మళ్ళీని. ఇందులో కొద్దిగా కరివేపాకు అండి. మనం ఎంత వండుకున్నాం కదండి, అదే గిన్నెలో వేసుకున్నాను నేను మళ్ళీని. ఇవన్నీ వేగేటప్పటికి కరివేపాకు కూడా వేగిపోద్దండి. ఇందులోనే కొద్దిగా మసాలా వేసుకుందామండి. ఒక స్పూన్ వేసుకున్నానండి నేను మసాలా. ఇది పచ్చి మసాలా అండి. కొద్దిగా నూనెలో వేగాలండి మసాలా, ఎందుకంటే మనం ఆల్రెడీ ఉల్లిపాయలు అవి వేపేసుకున్నాం కదండి, దాని గురించి ఎక్కువసేపు అవసరం లేదు అవి. దాని గురించి మసాలా వేసుకుందాం కొద్దిగా నూనెలో, పచ్చివాసన పోద్ది. చూడండి, మసాలా అయితే ఎగిపోయిందండి. ఇందులోనే మనం కారం వేసుకుందాం. కూరకు తగ్గట్టండి, కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ. నేనైతే 4 స్పూన్లు వేసుకున్నానండి. ఈ కారం కొద్దిగా తక్కువ ఉందండి, దాని గురించి కొద్దిగా ఎక్కువ వేస్తున్నాను నేను కారం. ఇందులో మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి పేస్ట్ తీసేసుకుందాం.
బాగా కలిపేసుకుందామండి. చూడండి, బాగా కలిసిపోయింది కదా. ఇందులో మనం పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఒక 4 అండి. ఈ పెద్ద పచ్చిమిరపకాయలు అండి, బారుగా ఉన్నాయి. రెండు రెండు చేసుకున్నాను నేను. కొద్దిగా కలుపుకొని అసలు ఏగవసరం లేదండి, ఆల్రెడీ వేగిపోయింది కదా ఉల్లిపాయలు టమాటాలు. మనం ఇందులో జార్లో మనం ఇందాక నూరుకున్నాం కదండి, అందులోనే నీళ్ళు వేసుకుని కొద్దిగా ఇందులో వేసుకుందాం. మన గ్రేవీకి ఎంత కావాలో అన్ని నీళ్ళు వేసుకుందాం. నేనైతే కొద్దిగా ఎక్కువ కూర వండుతున్నాను కాబట్టి కొద్ది నీళ్ళు కూడా ఎక్కువ వేసుకుంటానండి. ఇవి సరిపోవు, ఇంకొద్దిగా వేసుకుంటాను నేను. ఈ టైంలో మనం ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు సరిపోలేదండి, కొద్దిగా వేసుకుందాం. చూడండి, నాకు కావాల్సిన నీళ్ళు వేసుకున్నాను. మీకు ఎంత అవసరం ఉంటే అన్ని నీళ్ళు వేసుకోండి. ఇది మూత పెట్టుని వండుకుందాం. ఇప్పుడు చూడండి, మరుగుతున్నాయి కదండి. 4 జీడిపప్పులు వేసుకుందాం ఇందులో. చూడండి, మిల్లీ మేకర్ అండి. ఉప్పు వేసుకొని వేడి మరగబెట్టి నీళ్ళు అందులో వేసి పిండి ఉంచుకున్నానండి. వేసేసుకుందాం ఇప్పుడు. నేనైతే ఎక్కువ చేస్తున్నానండి. వేసేసుకుందాం ఇందులోకి. చూడండి, మిల్లీ మేకర్ అన్నీ వేసేసుకున్నాను నేను. ఇందులో చూడండి, చూసారా? చపాతీలోకైనా మన ఫ్రైడ్ రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ కూర. ఒకసారి మీరు ట్రై చేయండి. ఉడకాలండి. చూస్తారండి, ఇలా నూనె తేలే వరకు వండుకుంటే సరిపోద్దండి. మనకి ఎంత గ్రేవీ కావాలో అలాగా ఎంత చిక్కగా ఉందో చూడండి. ఇలా చిక్కగా వండుకుంటేనే టేస్ట్ ఉంటుందండి. ఇలాగా గ్రేవీ ఎక్కువ తినేవాళ్ళు ఇలా దించేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొద్దిగా వండుకోవచ్చండి, కొద్దిగా దగ్గర పడుద్ది. నేనైతే ఇలా దించేసుకుంటాను. ఇంకా చల్లారేటప్పటికి ఇంకొద్దిగా చిక్కబడిపోద్దండి కూర. చూసారు కదండి, ఎంతో కమ్మనైన మిల్ మేకర్ గ్రేవీ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, చేసుకోండి కొద్దిగా. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.